ఒరే బంటి, నువ్వే వెళ్ళురా. అమ్మో, నాకు భయం వేస్తుంది, నువ్వే వెళ్ళు. సరే, నేను వెళ్తాను. Follow me.
ఏంటి, ఈ మూడు ఎలుకలు ఎక్కడికి వెళ్తున్నాయి? ఎందుకు ఇంతలా భయపడుతున్నాయి? అసలు ఆ గదిలో ఎవరు ఉన్నారు? తెలుసుకుందామా? అయితే పదండి, కథలోకి వెళ్దాం. అనగనగా ఓ అందమైన గ్రామం. ఆ గ్రామంలో ఒక చిన్న ఇల్లు. ఆ ఇంటిలో వంటగదిలో ఉండేది ఓ చిన్ని ఎలుకల సామ్రాజ్యం. అక్కడ ముగ్గురు స్నేహితులు ఉండేవారు. మొదటి ఎలుక పేరు రాము. ధైర్యవంతుడు, తెలివి సాహసం కలవాడు. తర్వాత బంటి, చిన్న చిన్న విషయాలకి బాగా భయపడిపోతాడు. ఇక మూడవది చింటూ, వీళ్ళిద్దరికీ మంచి మిత్రుడు. ప్రతిరోజు వీళ్ళు వంటగదిలోకి వచ్చి బియ్యం, మినప్పప్పు, జీలకర్రల మధ్య తిరుగుతూ వాటికి నచ్చినవి తింటూ సంతోషంగా జీవిస్తున్నాయి. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు ఆ ఇంటి యజమాని ఒక నారింజ రంగు పిల్లిని ఇంటికి తీసుకొచ్చాడు. ఆ పిల్లి పేరు కట్టప్ప. కట్టప్ప చూడడానికి క్యూట్గా ఉంటుంది, కానీ కన్నింగా ఉండే పిల్లి. రోజు వంటగదిలోకి వచ్చి పాలు, ఇడ్లీ, దోశ ఇలా ఏది నచ్చితే అది తింటూ ఉండేది. ఆ పిల్లి అలా తినడం చూసి మన ఎలుకలకి అబ్బా ఎంత తింటుందిరా అని ఆశ్చర్యపోయేవి. కానీ ఈ పిల్లి కేవలం ఇడ్లీ, దోశలే కాకుండా ఎలుకల్ని కూడా ఒక్కొక్కటిగా తినడం స్టార్ట్ చేసింది.
మనం ఆ పిల్లి మెడకి ఓ గంట కడదాం. ఇంకా ఆ పిల్లి ఎక్కడికి వెళ్ళినా గంట శబ్దం వినిపిస్తుంది. అంతే, మనం వెంటనే పారిపోవచ్చు.
ఆ ఐడియా అందరికీ నచ్చింది. కానీ అసలైన ప్రశ్న, బెల్ ఎవరు కట్టాలి? ఒకరిని చూసి ఒకరు నువ్వు వెళ్ళురా, లేదు లేదు నువ్వు వెళ్ళురా, నో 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 నువ్వు వెళ్ళురా అని అనుకుంటూ ఉన్నారు. ఇంతలో మన హీరో రాము ముందుకు వచ్చి,
సరే, నేను వెళ్తాను. Follow me.
అని రాము ఎలుక అన్నాడు.
అలా ఆ మూడు ఎలుకలు బెల్ తీసుకొని పిల్లి నిద్రపోతున్న సమయంలో మెల్లిగా అడుగులు వేసి పిల్లి దగ్గరకు చేరారు. ఆ చిన్న బెల్ను పిల్లి మెడలో మెల్లగా కట్టేశారు. ఆ తర్వాత ఏమీ ఆలోచించకుండా ఎలుకలన్నీ తమ గదిలోకి పరిగెత్తాయి. మరుసటి రోజు ఉదయం కట్టప్ప పిల్లి నిద్ర లేచింది. కిచెన్లోకి వెళ్ళి దోశ తినాలి అనుకుంటూ వెళ్ళింది. అలా ఆ పిల్లి నడుచుకుంటూ వెళ్తుంటే బెల్ శబ్దం వినిపిస్తుంది. ఎలుకలన్నీ బెల్ శబ్దం వినగానే కిచెన్లో నుండి తమ గదిలోకి వెళ్ళి దాక్కున్నాయి.